అరే తమ్ముడు, లాస్ట్ ఈ రాఖీల పండుగకైనా నీకు రాకట్టి ప్రశాంతంగా చనిపోవాలని ఉందిరా.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
అక్క.
అన్నయ్య ఏమైంది రాఖీల పండుగ రోజు ఏడుతున్నావు?
అక్క అక్క.
అన్నయ్య ఏమైంది? మీ అక్క ఉంది కదా, మీ అక్కతోటి rakhi కట్టించుకోపో.
అక్కనా అక్కనా అక్క.
అన్న ఏమైందన్న ఏడుతున్నావు చెప్పన్నా.
ఏడవకరా డాడీ, ఎందుకు ఏడవకరా డాడీ, ఎందుకు ఎడుతున్నావు? ప్రతి రాఖీ పండుగకు నీతో ఇదే బాధ అవుతుందిరా నాన్న, ఎందుకు ఎడుతున్నావురా? బాధపడకరా డాడీ, బాధపడకరా నువ్వు. ఎందుకు నువ్వు ఎడితే నాకు ఏడిపోతుందిరా డాడీ.
పెద్దమ్మ ఎందుకు ఏడుతుండు మీ కొడుకు? మీ బిడ్డతోటి rakhi కట్టి పో.
అమ్మ, మా బిడ్డనా? మా బిడ్డకు అసలు ఏం జరిగిందో తెలుసా? ప్రతి పండుగకు నా కొడుకు నేను ఇదే బాధపడుతూ ఉంటావు అమ్మా. హలో, మమ్మీ, ఎంతసేపు? తొందరరా, లేట్ అయితే లేదా? తమ్మునికి rakhi కట్టవా? తొందరరా.
అమ్మా అక్క వస్తుందా మా ఇంటికి? ఏ నాకు rakhi కట్టడానికి వస్తుంది.
కాదురా, నువ్వు నీ అల్లరి మానేయవు నువ్వుగా. నువ్వు ఇట్లా చేసినావు అనుకో, అక్క నిన్ను కొడుతుంది, అర్థమైందా? నువ్వు ఇంకా చిన్న పిల్లనివే అనుకుంటున్నావా నువ్వు? నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఇగో పెయ్యి అక్క అన్ను బావ అత్తుర్రు, పెయ్యి చికెన్ తీసుకొని రా, సరేనా?
సరే అమ్మా.
పో నాన్న పో.
అన్నా చెల్లెలి అనుబంధం.
ఏమమ్మా radha, ఎటు పోతున్నావు?
బాబాయ్ ఇయ్యాల రాఖీల పండుగ కదా, మా తమ్మునికి rakhi కట్టడానికి వస్తున్నా.
సరే సరే, హ్యాపీ rakhi pournami. సరే మెల్లగా పో.
సరే బాబాయ్.
ఇదొక్కటి ఊకే ఫోన్ చేస్తుంది. హలో, ఎందుకే ఫోన్ చేసి నన్ను టార్చర్ పెడుతున్నావు? చెప్తే అర్థమవుతుందా? అరే నేను బండి నడుపుతున్నా, బండి నడుపుకుంటే ఫోన్ ఎట్లా మాట్లాడాలి? చే మీతో వచ్చిన తలకాయ నొప్పి ఇది. చెప్పు. అరే నేను గొడవ పడమని చెప్తున్నా మీ ఇంటి కదా, కానీ నేను ఎవరు చేయమన్నారు నాకు అర్థమవుతలేదు. అత్తున్నాగు. చెప్పు, ఊకెందుకు కొడుకు ఇప్పుడు అత్తున్నా చెప్పినా కదా. ఓ.
అమ్మో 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 అమ్మో, ఎట్లా గుర్తుంది? అమ్మో, నాకేం చేయాలి ఇప్పుడు?
అన్న రాఖీల పండుగ అన్న, మా తమ్మునికి rakhi కట్టాలన్నా, హాస్పిటల్కి తీసుకుపోన్నా, బాంజనన్నా.
అమ్మో అమ్మో, నాకేం తెలియదు, నేను గుద్దలేదు, నేను గుద్దలేదు. అమ్మో అమ్మో, నేను పారిపోతా. అమ్మో అమ్మో అమ్మో, నాకేం తెలియదు, నాకేం తెలియదు. అమ్మో.
ఇది కిట్టుగానోలా అక్క కదా వెయ్యానికి చెప్తా తొందరగా.
అమ్మ ఇంతసేపు అయింది ఏంది రాయక్క మాక? రోజు ఎప్పుడైనా రాఖీల పండుగకి తొందర వచ్చేదిగా.
ఏ వస్తుందిరా?
అరే ఇక మా అక్క rakhi కట్టుకోవడానికి నా దగ్గరకు వస్తుందిరా.
తెలుసా మీ అక్క వచ్చిందా? మీ అక్క వస్తుందా?
అరే rakhi కట్టుడు కాదురా, మీ అక్క కూడా కింద పడ్డ వాళ్ళ గుద్దిండు.
ఏంది?
ఎక్కడ?
అక్క అక్క
అక్క అక్క
అమ్మ, నా బిడ్డకి ఏమైంది? అమ్మ రాధమ్మ, రాధమ్మ లేవే.
అక్క, rakhi కట్టడానికి వస్తా అంటే అక్క, అక్క rakhi కట్టక
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
లేమ్మా, ఇంటికి వస్తున్నాను ఫోన్ చేస్తేవిగా అమ్మా, వస్తున్నా అమ్మా అని rakhi కడతానంటివిగా తమ్మునికి.
అక్కలే అక్క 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 అక్కలే అక్క అక్క లే అక్క అక్కలే.
లేమ్మా అమ్మ, రాధమ్మ లేమ్మా తమ్మునికి.
అయ్యో రాధక్క ఎప్పుడు వచ్చింది, నన్ను మంచిగా మందులు ఇచ్చేది. రాధక్క లే, రాధక్క ప్లీజ్, రాధక్క లే అక్క.
అరే తమ్ముడా, అన్ని రాఖీల పండుగ మంచిగా ఉన్నా, ఈ రాఖీల పండుగ ఏమైందిరా? రాఖీల పండుగకి అక్క తమ్ముడు కలుపుతారు, ఈ రాఖీల పండుగ అక్క తమ్ముడు విడిపోయారు కదరా.
అక్క దాకా నీకేం కాదక్క, అక్క హాస్పిటల్ కూడా దాకా అక్క నీకేం కాదక్క దాక.
అమ్మ లేమ్మా బిడ్డ, లే బిడ్డ, అట్టనకు బిడ్డ, ఏం కాదు బిడ్డ, హాస్పిటల్కి పోదాం లేమ్మా, లే బిడ్డ లేవే.
అరే తమ్ముడా, ఈ రాఖీల పండుగ లాస్ట్ ఒక్క కోరిక ఉందిరా, తీర్తావా?
అక్క అక్క తీర్థనక్క, ఏదైనా చేతనక్క, చెప్పక్క చెప్పక్క తొందర చెప్పక్క.
అరే తమ్ముడు, లాస్ట్ ఈ రాఖీల పండుగకైనా నీకు రాకట్టి ప్రశాంతంగా చనిపోవాలని ఉందిరా.
అక్క నువ్వు అట్లా అనుకోకక్క.
అరే రికీలు, గీ rakhi వారా
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
పట్రా.
రాధమ్మ హాస్పిటల్కి పోదమ్మా బిడ్డ.
అక్క అక్క
రాధక్క
అక్క.
అరే తమ్ముడు, ఇప్పుడు ప్రశాంతంగా ఉందిరా.
అక్క
ఓ రాధక్క
అదమ్మా జరిగింది. ఇక్కడనే ఆ లక్కకు ఆ లక్క ఇక్కడనే చచ్చిపోయిందని ప్రతి రాఖీ పండుగ వచ్చి ఇక్కడనే కూర్చొని ఎడుతున్నా కొడుకు.
అన్న నువ్వు ఏడవకన్నా, ఇంకో ఇక్కడ నుంచి నేనే రాక్కని. మా అక్క రోజు రాఖీల పండుగకి కట్టేటిది, మళ్ళీ నువ్వు నాకు కట్టినావు అనుకో నీకేమైనా అవుతుంది. అన్న నాకేం కావాలి అంటే నువ్వైతే రామనవు, నేను దొరికిన కదా, నేను అక్కలాగా చూసుకొస్తున్నా.
రారా ఏం కదా దారా, దా కడుతుంది అక్క. అక్క లేకున్నా కానీ నీకు చెల్లె దొరికింది. రారా నాన్న, దా కడుతుంది, దా దా బిడ్డ.
అన్నయ్య నువ్వు బాధపడకు, అక్క మా ఇద్దరు కడుతుంది. అన్న తమ్ముడు rakhi కట్టడానికి ఆడబిడ్డ వచ్చింది.
తమ్ముడు rakhi కట్టడానికి ఆడబిడ్డ నచ్చిన.
అక్క అక్క ఏ అక్క వచ్చింది. అరే అరే నిఖిలియా అమ్మ అక్క వచ్చింది, అక్క వచ్చింది, నాకు rakhi కడుతుంది, నాకు అక్క వచ్చింది అక్క.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మ. అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మ.
అక్క ఏరా రాఖీల పండుగకి rakhi కడుతున్నావా, నాకు కట్నం అయ్యావా? అక్క నువ్వు ఏదంటే అది ఇత్తక్క, నీకు ఎంత అంటే అంత ఇత్తక్క. అన్నా నాకు కట్నం ఎత్తావా? నీ దగ్గరనే చెల్లి మా అక్క కనబడుతుంది, ఇక నిన్ను గుర్తు పెట్టుకుంటా. ఇక నీకు ఏది అవసరమైనా కూడా నా దగ్గరకు వచ్చి అడుగు, సరేనా? సరే అన్నయ్య.
Happy Rakhi Pournami. So friends, video చూసారు కదా, మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాం. చాలా మంది అంటారు, కొంతమంది కామెంట్లు కూడా అడ్డదిడ్డంగా పెడుతుర్రు. ఏంటంటే మంచి వీడియోలు తీస్తే వ్యూస్ వస్తే మనకి ఇంకో వీడియో కూడా మంచి సోషల్ ఎక్స్పెరిమెంట్ తీయాలనే ఆలోచన వస్తుంది. సో ఈ వీడియోకు మంచి లైక్స్, మంచి కామెంట్స్ వస్తాయని మేము అనుకుంటున్నాం. మంచి వీడియోని ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయర్రి, షేర్ చేయర్రి. అట్లా కాకుండా మళ్ళీ గట్లనే వ్యూస్ వచ్చి గట్లనే వచ్చినానుకో, మేము ఏ తోవలో ఎట్లా వీడియో తీసుకున్నా గట్లనే తీసుకుంటాం. సో అర్థమైందా? మనీ కోసం అన్ని వీడియోలు తీయం, కొన్ని వీడియోలు మంచి అందరికీ బెస్ట్ కోసం కూడా తీస్తాం. ఈ rakhi పండుగ నాకు ఈ సోషల్ ఎక్స్పెరిమెంట్ అంటే ఈ ఇట్లా తీయాలని అనిపించింది. చాలామంది రాఖీ పండుగకు ఒంటరిగా, అంటే అన్నున్న కాడ చెల్ల లేకుండా, చెల్లున్న కాడ అన్న లేకుండా చాలా అంటే చాలామంది డిసప్పాయింట్గా బాధపడుతూ ఉంటారు. మీరు ఏం బాధపడకోకుర్రి. మన అందరికీ మొత్తం ఈ భూమి మీద చాలా మందికి అన్నలు చెల్లెలు మనం ఎక్కడ రిలేషన్షిప్ కలుపుకోవచ్చు, హ్యాపీగా రాఖీ కట్టించుకోవచ్చు. అంతే తప్ప అన్నున్న వాళ్ళకి చెల్లె లేదని, చెల్లున్న వాళ్ళకి అన్న లేడని ఎప్పుడు బాధపడకోకుర్రి. హ్యాపీగా మంచి రాఖీ పండుగని ఫుల్ సెలబ్రేట్ చేసుకోర్రి. మళ్ళీ ఒకసారి హ్యాపీ rakhi pournami. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, పక్కన
ఛానల్ పక్క పంట ఉన్న గంట బిల్లు కొంచెం గట్టి కొట్టుర్రి.
గట్టి గట్టి అంతవరకు బాయ్.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దామా? బాయ్.